హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఉద్యోగులకు ఈపీఎఫ్ఓ మరో అవకాశం, అధిక పెన్షన్ దరఖాస్తుల పునఃపరిశీలన. ఉద్యోగులు, పెన్షనర్లకు ఊరట కల్పిస్తూ అదిరిపోయే శుభవార్త అయితే చెప్పింది ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఈపీఎఫ్ఓ. తిరస్కరించిన అధిక పెన్షన్ దరఖాస్తులను పునఃపరిశీలించేందుకు అంగీకరించింది. ఈ మేరకు ఉద్యోగ సంఘాల ప్రతినిధులు తెలిపారు. అధిక పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకొని తిరస్కరణకు గురైన వారందరికీ కూడా ఇది బిగ్ రిలీఫ్ అని చెప్పాలి. మరి ఆ వివరాలు ఒకసారి తెలుసుకుందాము. ఇక ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ మరో కీలక నిర్ణయం తీసుకుంది. నిరాశలో ఉన్న ఉద్యోగులు, పెన్షనర్లకు మరో అవకాశం కల్పించింది. ఇక తిరస్కరణకు గురైన ఈపీఎఫ్ఓ అధిక పెన్షన్ దరఖాస్తులను మరోసారి పరిశీలించేందుకు Employees Provident Fund Organisation board అవకాశం కల్పించింది. ఇక భారతీయ మజ్దూర్ సంఘ్ పోరాటంతో ఈ అవకాశం లభించిందని, తిరస్కరించిన దరఖాస్తులను మరోసారి ప్రాసెస్ చేసేందుకు ఈపీఎఫ్ఓ బోర్డు అంగీకరించిందని బోర్డు సిబిటి సభ్యుడు సుంకరి మల్లేశం తెలిపారు. ఇక ఈ మేరకు జోనల్, రీజనల్ కార్యాలయాలకు ఈపీఎఫ్ఓ నుంచి ఆదేశాలు కూడా జారీ అయ్యాయని తెలిపారు. ఇక అధిక పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకున్నాక నెలల తరబడి పెన్షన్ కోసం వేచి చూడాల్సి వచ్చింది. లక్షల్లో దరఖాస్తులు రావడంతో ప్రాసెస్ చేయటం తలకు మించిన భారంగా మారింది. అయితే దరఖాస్తుల ప్రాసెస్ పూర్తి చేసేందుకు ఈపీఎఫ్ఓ ఉన్నతాధికారులు గడువు విధించారు. దీంతో గడువులోగా పూర్తి చేయాలనే ఆలోచనలో సరైన పత్రాలు లేవని, సకాలంలో ఇవ్వలేదన్న కారణాలతో భారీ సంఖ్యలో హయ్యర్ పెన్షన్ దరఖాస్తులను అధికారులు తిరస్కరించారని ఉద్యోగ పెన్షనర్ల సంఘాలు ఆందోళన వ్యక్తం చేశాయి. ఇక తెలంగాణలోనూ ప్రైవేటు, ప్రభుత్వ రంగ సంస్థల్లోని ఉద్యోగులు, పెన్షనర్ల దరఖాస్తులు పెద్ద సంఖ్యలో తిరస్కరించడంతో తీవ్ర ఆందోళనకు గురయ్యారు. ఇక ఈపీఎఫ్ఓలో హయ్యర్ పెన్షన్ దరఖాస్తు ఒక్కసారి తిరస్కరణకు గురైనట్లయితే దానిని తిరిగి పునరుద్ధరించే అవకాశం లేకుండా పోయింది. గడువులోపు దరఖాస్తులు పరిష్కరించాలనే ఉద్దేశంతో పెద్ద సంఖ్యలో దరఖాస్తులను తిరస్కరించడంతో ఉద్యోగ సంఘాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాయి. ఈ పరిస్థితిని గమనించిన బిఎంఎస్ సిబిటి కేంద్ర కార్యాలయానికి సమస్యను వివరించాయి. దీంతో తిరస్కరణకు గురైన దరఖాస్తులను మరోసారి పరిశీలించేందుకు పునరుద్ధరణ ఆప్షన్ను ఈపీఎఫ్ఓ అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇక క్షేత్రస్థాయి అధికారులు వాటిని మరోసారి పరిశీలించి అర్హులను అధిక పెన్షన్ కోసం ఎంపిక చేయనున్నారు. ఉద్యోగులు, పెన్షనర్లు తమ తిరస్కరణకు గురైన దరఖాస్తులను పునఃపరిశీలనకు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈపీఎఫ్ఓ ప్రాంతీయ కార్యాలయాలకు వెళ్ళి తమ దరఖాస్తుల పునఃపరిశీలనకు అధికారుల దృష్టికి తీసుకెళ్లాలి.